తెలంగాణ బీజేపీలో ప్రక్షాళన తప్పదా? పార్టీ పెద్దలు ఫిక్స్ అయ్యారా? ఇలాగే ఉంటే పార్టీ బలహీనపడడం ఖాయమని ఇలాంటి నిర్ణయానికొచ్చారా? తెలంగాణ బీజేపీలో అసలేం జరుగుతోంది? పార్టీ పెద్దలు ఏమంటున్నారు? తెలంగాణ బీజేపీ నేతలపై ఎప్పటికప్పుడు కేంద్ర నాయకత్వం నివేదికలు తెప్పించుకుంటుందంట. నాయకుల పనితనం గురించి అప్డేట్ తీసుకుంటుందట. ఇక్కడ నేతల మధ్య సమన్వయం లేదు. ఒకరంటే ఒకరికి పడదు. పార్టీ నాయకత్వం పటిష్టంగా ఉన్నప్పటికీ ఓటు బ్యాంకు బలంగా ఉన్నా పార్టీ బలం కోల్పోతుందని మాత్రం నాయకత్వం విఫలమవుతుందట. దీనిపై కేంద్ర నాయకత్వానికి నిఘా నివేదికలు అందినట్లే అర్థమవుతోంది. నాయకుల మధ్య ఆధిపత్య పోరు పార్టీని బలోపేతం చేయలేకపోతుందన్న భావన కేంద్ర నాయకత్వంలో కనిపిస్తోంది. కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నప్పటికీ 8 మంది పార్లమెంట్ సభ్యులున్నా, 8 మంది శాసనసభ్యులున్న కార్యకర్తల విషయంలో నిర్లక్ష్యం కనిపిస్తుందని గుర్తించారు. ఈ కారణాల చేతనే తెలంగాణ బీజేపీ ఎంపీలకు ప్రధాని నరేంద్ర మోదీ క్లాస్ పీకినట్లు చెబుతున్నారు. కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా పోషించలేకపోతున్నారని మోడీ అసంతృప్తి వ్యక్తం చేయడం వెనుక ఆయనకు నిఘా వర్గాల నుండి అందిన సమాచారం మేరకే ఈ వ్యాఖ్యలు చేశారట. బీజేపీ అధ్యక్షుడిగా కొన్నాళ్ల క్రితం రామచంద్రరావును నాయకత్వం నియమించింది. అయితే రామచంద్రరావుకు కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు సహకరించడం లేదని కేంద్ర నాయకత్వానికి అందుతున్న నివేదికలను బట్టి అర్థమవుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ పేలవమైన ప్రదర్శన చూపడం వెనుక నేతల మధ్య సమన్వయం లేకపోవడమే కారణమని కేంద్ర నాయకత్వానికి స్పష్టంగా తెలుస్తోంది. పాత, కొత్త నేతల మధ్య అంతర్గత యుద్ధం జరుగుతున్నట్లు నాయకత్వం గుర్తించింది. తెలంగాణలో బీజేపీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి కేంద్ర నాయకత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి అనేక అవకాశాలున్నప్పటికీ ఆ అవకాశాలను వినియోగించుకోకపోవడం, ప్రత్యర్థి పార్టీలకు కొందరు నేతలు అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న అనుమానం కూడా బీజేపీ అగ్రనేతల్లో వ్యక్తమవుతుందట. అందుకే మోడీ ఈ రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని చెబుతున్నారు. కేంద్ర మంత్రులు ఇద్దరి మధ్య కూడా సమన్వయం లేకపోవడాన్ని గుర్తించిన కేంద్ర నాయకత్వం సరైన దిశలో పయనించేలా చర్యలు తీసుకునే అవకాశాలున్నాయని బీజేపీ నేతలు చెబుతున్నారు. త్వరలోనే బీజేపీ జాతీయ అధ్యక్షుడు తెలంగాణ నేతలతో సమావేశం ఏర్పాటు చేసి అందులో తమ అభిప్రాయాలను కుండబద్దలు కొడతారని చెబుతున్నారు. చూడాలి మరి తెలంగాణ బీజేపీలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అని.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.